ఖిల్లా చౌరస్తా వద్ద ఉన్నటువంటి మరో గణపతి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ థీమ్ చూసుకుంటే అయితే ఆలయం మాదిరిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి లోపల గణపతి ఏ విధంగా ఉన్నది అనేది లేట్ చేయకుండా చూసేద్దాం. అలాగే ఇక్కడ గణపతి నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సరే, ఎవరు సరే, ఇక్కడ గణపతి కూర్చోబెట్టి ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
మేము గత మా పెద్దవారు దాదాపు ఒక 40 నుంచి 50 ఇయర్స్ నుంచి ఇక్కడ మమ్మాదేవి కమిటీ నుంచి, గుడి కమిటీ నుంచి ఇక్కడ పెడతా జరిగింది. గత ఒక 4-5 ఇయర్స్ నుంచి మా యూత్ అందరం మా యూత్కి అప్పచెప్పడం, మా యూత్ కొంచెం యూనిక్గా ట్రై చేయాలని, పబ్లిక్కి కొంచెం కొత్తగా చూపెట్టాలని గత 4 ఇయర్స్ నుంచి మేము కొంచెం యూనిక్గా ప్లాన్ చేస్తున్నాం. మొదటిసారి మేము నెమ్లి ఈకలతోటి తయారు చేయించినాము. సెకండ్ సారి వచ్చేసి ముంబై నుంచి తెప్పించిన ముత్యాలతో చేయించడం జరిగింది. లాస్ట్ టైం వచ్చేసి అద్దాలతో చేపించడం జరిగింది. అద్దాలు అనేటి అట్రాలిక్ షీట్స్ మరియు అద్దాలు తెప్పించి కట్ చేపించి ఆ గణనాథుని లాస్ట్ టైం అలంకరించడం జరిగింది.
మరి ఇంత ప్రతిసారి కూడా కొత్త కొత్త ట్రై చేస్తున్నారు, ఈసారి ఏ విధంగా చేశారు?
ఈసారి ఇంకా కొంచెం యూనిక్గా ఉండాలి, ఒక టెంపుల్ సెట్టింగ్ తోటి అనంత పద్మనాభ స్వామి అవతారాన్ని యాజ్ it ఈజ్గా అనంత పద్మనాభ స్వామి అక్కడ టెంపుల్లో ఎలాగైతే ఉంటాడో ఆ గణనాథుని అలాగే చేపించి దానికి ప్రత్యేకంగా తెప్పించిన గణపతి యంత్రాలతోటి దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు కళాకారులు ఒక 15 రోజులు కష్టపడి, మాకు 4 ఇయర్స్ నుంచి అవే కళాకారుడు, ఈసారి ఇంకా ఒక 15 నుంచి 16 రోజులు నలుగురు కళాకారులు చాలా కష్టపడి ఆ గణపతి యంత్రాలతో ఆ గణనాథుని అలంకరించడం జరిగింది. ఆ గణపతి ఆ మొత్తం ఆ గణనాథుడి పంచ నుంచి మొత్తం గణనాథుడికి గణపతి యంత్రాలతో చేపించడం జరిగింది. ఈసారి ఇంకా కొంచెం ఆ టెంపుల్ సెట్టింగ్ కానీ, మా దగ్గర ఒక యూనిక్ స్టైల్ ఏంటంటే లాస్ట్ టైం నుంచి మన హిందూ సాంప్రదాయం ప్రకారం బొట్టు ఉంటేనే లోపలికి రావాలని, నో తిలక్ నో ఎంట్రీ. ఖచ్చితంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన సాంప్రదాయాలు మనం కాపాడుకోవాలి కాబట్టి నో తిలక్ నో ఎంట్రీ అని లాస్ట్ టైం నుంచి పెట్టడం జరిగింది. యాజ్ it is కొంచెం బయట అక్కడున్న గోపురం స్టైల్ కానీ, ఆ లోపలికి వెళ్తే ఆ టెంపుల్ సెట్టింగ్, ఆ టెంపుల్ ఫీలింగ్ ప్రజలకు రావాలి. మా దగ్గర దాదాపు బోధన్, ఆర్మూర్ ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి నైట్ 2:30-3 వరకు లేడీస్ కానీ జెంట్స్ కానీ ఆటోలలో కొన్ని ట్రాలీస్ కట్టుకొని మరీ వస్తారు. మాకు చాలా గౌరవంగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అదే ఫీలింగ్ తోటి ప్రతి ఇయర్ మేము ఇంకా చాలా కొత్తగా చూపిస్తున్నాం పబ్లిక్కి కూడా.
సో ఈసారి ఇంకా యూనిక్గా మాకు ప్రత్యేకత ఏంటి అంటే మా మమ్మాదేవి గుడి. ఈ గుడి వచ్చేసి హర్యానాలో ఉంటే మళ్ళీ ఇక్కడనే ఉంది, ఎక్కడ కూడా అమ్మవారి టెంపుల్ లేదు. ఆ అమ్మవారి టెంపుల్ మా మమ్మాదేవి నగర్ కిల్లా రోడ్లోనే ఉంటుంది. ఆ టెంపుల్ కమిటీ మాది. మా పెద్దవారు సపోర్ట్ తోటి మా కమిటీ సభ్యులు, మా పెద్దవారు చాలామంది ఉన్నారన్న, వాళ్ళతోటి మాకు సపోర్ట్ చేసేట్లా మేము చాలా ముందుకెళ్తూ ఉన్నాం. మాకు మా కమిటీ సభ్యులు కూడా చాలా సహకరించుట్లా మేము ఆ ప్రజలకి ఆ గణనాథుణ్ణి ఇంత బాగా చూపెట్టడం జరుగుతుంది.
ఎంత ఖర్చు వచ్చి ఉండొచ్చు దాదాపుగా? చాలా పెద్ద సెటప్ తోటి తయారు.
ఖర్చు అనేది మేము ముందుగా చూడమక్క. ఎందుకనంటే ముందుగా మా కాన్సెప్ట్ అనేది గణనాథుణ్ణి పబ్లిక్కి చాలా బాగా చూపెట్టాల. వచ్చిన పబ్లిక్ మా గణనాథుడి గురించి అక్కడ మొక్కిన కోరికల గురించి మాట్లాడాలి కానీ మా గణనాథుడు అంతో ఇంతో అని కాదు. ఇక్కడ మొక్కి పోయిన వాళ్ళు హైదరాబాద్ నుంచి అక్క మాకు తెలిసిన అన్నవాళ్ళు, వాళ్ళు ఇంతకుముందు ఒక 2 years back వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కి ఇక్కడ లడ్డు వేలంలో పాడి వాళ్ళు లడ్డు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ప్రతి ఇయర్ మాకు వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. హైదరాబాద్ నుంచి కూడా మాకు సపోర్ట్గా మా గణనాథుడికి వాళ్ళంతు సాయం కానీ మాకు చాలా అన్నవాళ్ళు ఉన్నారు, తెలిసిన అన్నవాళ్ళు. అలాగే ఇక్కడ లోకల్ డాక్టర్స్ వచ్చేసి కూడా మా దగ్గర మొక్కి ప్రూడెన్స్ హాస్పిటల్కి సంబంధించిన కానీ, తక్ష హాస్పిటల్కి సంబంధించిన రాహుల్ సార్ కానీ వీళ్ళందరూ మాకు చాలా సపోర్టెడ్గా ఉంటారు. సో మాకు మొక్కిన కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి. మా కమిటీ సభ్యులు కూడా మొక్కిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. సో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే అక్క, మేము ఇక్కడ మాట్లాడినది మీ త్రో పబ్లిక్ వెళ్తుంది. సో ఆ పబ్లిక్ ఇది ఎక్కడ పలానా లోకల్ ఛానల్లో చూపించారు, K6 ఛానల్లో చూసినాం, ఇది ఎక్కడ అని తెలుసుకొని మరీ వచ్చి తెల్లారచ్చి చూస్తున్నారు. అది మాకు చాలా ఆనందం. పోయినసారి కానీ ఈసారి కానీ మాకు క్రౌడ్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. రాత్రి 3:30 దాకా, దాదాపు 3:30 2 దాకా మీరు చూస్తున్నారు ఇదే క్రౌడ్. దాదాపు 2:30 దాకా ఇలానే క్రౌడ్ ఉంటుంది. సో ఆ గణనాథుడి ఆశీస్సులు అందరిపై ఉండాలి. సో అందరికీ మొక్కిన కోరికలు కావాలని మా తరపు నుంచి, మా మమ్మాదేవి కమిటీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.
భక్తుల నుంచి మంచి స్పందన ఉంది. మరి గణపతి నిర్వాహకులకు కానీ భక్తులకు కానీ మీరు ఏం చెప్తారు?
సో మేము భక్తులకి చెప్పేది ఒకటే అక్క, ఖచ్చితంగా మన హిందూ సాంప్రదాయాల ప్రకారము మనం మన మండపాలలో ఎలాగైతే గణనాథుణ్ణి కొలుచుకుంటున్నామో, సో అన్ని మండపాలలో చాలా జాగ్రత్తగా ఈ మధ్యలో మనము చూస్తున్నాం అక్క, చాలా కరెంట్ యాక్సిడెంట్ చూస్తున్నాం. చాలామంది షాక్ కొట్టి చనిపోవడం కానీ, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద గణనాథుల్ని తీసుకొచ్చి అది ఎలా తీసుకురావడనో తెలియక, సో ఆ డ్రైవర్కి కొంచెం లేక, అక్కడ ఉన్న కమిటీ నంబర్స్ కొంచెం గైడ్ చేయలేక, సో వాళ్ళందరూ దాదాపు చూస్తున్నాం అక్క, మనమే చాలా చూస్తున్నాం, మీరు కూడా చూపిస్తూనే ఉన్నారు అక్కడ చనిపోయారు ఇలా కరెంట్ షాక్. సో కొంచెం అవిటి మీద కూడా మీ తరపున కొంచెం డిపార్ట్మెంట్స్ తరపున కూడా అవేర్నెస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అక్క. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కక్క మాకు ఈ 9-10 రోజులు ఈ ట్రాఫిక్ని కానీ ఈ నిమజ్జనాన్ని మన గణపతి చవితిని వాళ్ళంతా బాగా ఈసారి ప్రత్యేకంగా ఈసారి పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చాలా బాగుంది అక్క. సో మా సిపి గారికి కానీ ఖచ్చితంగా మా సిపి గారికి మా తరపు నుంచి మా మమ్మాదేవి కమిటీ నుంచి చాలా చాలా thanks sir. మీరు ఇచ్చే కోఆపరేషన్ మాకు చాలా బాగుంది. అలాగే మీ ప్రత్యేకంగా మీ లోకల్ ఛానల్స్ కాక దాదాపు మేము చూస్తూ ఉంటాం ఎప్పుడు మీరు చూపించే న్యూస్ని మా ఇంట్లో కూర్చున్న మా అమ్మ వాళ్ళు కానీ మా ముసలమ్మలు కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు రాలేకపోతారు. సో మీరు ఇంత బాగా కవరేజ్ చేసి మీరు ఆ గణనాథుని కానీ ఏవైనా సరే ఊరు పండుగ ఫెస్టివల్స్ కానీ మీరు ఆ లైవ్ ఇచ్చి మీరు ఆ లోకల్ ఛానల్గా మీరు చూపించినందుకు కూడా ప్రత్యేకంగా దానికి కూడా చాలా చాలా thanks అక్క.
ఓకే, చూసారుగా మమ్మాదేవి ఆలయం వద్ద ఉన్నటువంటి గణపతికి మంచి స్పందన ఉంది. గత 4 సంవత్సరాల నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తున్నారు. మరి ఈసారి లేట్ చేయకుండా గణపతిని చూసేద్దాం, లోపలికి వెళ్ళిపోదాం.
ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోపీతాయ నమః, ఓం భక్తదయ నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం పురాణివారిణే నమః, ఓం అగ్రగమ్యాయ నమః, ఓం అగ్రబుద్ధ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం అంతకుతే నమః, ఓం సర్వోపాన్యాసాయ నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వసిద్ధయ నమః, ఓం పంచ ఓం ప్రభవే నమః, ఓం కుమారగురువే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం కుంజరాసుర భంజనాయ నమః, ఓం కాంతిమతే నమః, ఓం జ్యోతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కవితప్రప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం బ్రహ్మరూపిణే నమః, ఓం బ్రహ్మ విద్యాధిపాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మదాయ నమః, ఓం ఐశ్వర్యకారణాయ నమః, శాశ్వతాయ నమః, ఓం ధనాధీశాయ నమః, ఓం గంభీరనిదాయ నమః, ఓం మతవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తనిదయే నమః, ఓం భావగమ్యాయ నమః, ఓం సఖ్యే నమః, ఓం సరసాందే నమః, ఓం మహేశాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం దివ్యాంగాయ నమః, నమః, ఓం సర్వదేవతామూర్తయ నమః, ఓం సవిష్ణవే నమః, ఓం సుగోత్తాయ నమః, ఓం విఘ్నాంతకాయ నమః, ఓం విశ్వభుషే నమః, ఓం విశ్వకృతే నమః, ఓం కళ్యాణ గురువే నమః, ఓం ఉన్మత్తవేషాయ నమః, ఓం అపరాజితే నమః, ఓం జగదాధారాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం అక్కజిత ప్రభవే నమః, ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. అష్టోత్తర శతనామ నారాయణ పరిమళ పత్ర పుష్ప సహిత అక్షర దూర్వాంకుర పుష్పాన్ని సమర్పయామి. భక్తులకు జై. రైట్ అమ్మ తల్లి మొక్కి పెట్టేసి కాదు. ఓం పరస్పక్ష భవే దివ్యై నానాగంధే సంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం పరిగృహ్యతాం. శ్రీ వరసిద్ధి ఆగ్రహపయామి. చేతులు చూపించండి ధూపం. పక్క అత్యంత విరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనస్తే. ఒకసారి దీప నమస్కారం చేయండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. పండ్లు కానీ కొబ్బరి ముక్కలు కానీ ఏ నైవేద్యం ముందు పెట్టండి, మూత తీయండి.
రెండు బాక్సులు.